Sir, ప్రస్తుతం అయితే intermediate and 10th class exams అయితే దగ్గరలో పడుతున్నాయి. సార్, మీరు ఎలాంటి సజెషన్ ఇస్తారు? బోర్డ్ ఎగ్జామ్ రాసే వాళ్ళకి మీరు ఏం చెప్తారు? ఫస్ట్ టైం కాబట్టి వాళ్ళు బాగా భయం ఉంటుంది. అలాగే ఇంటర్మీడియట్ స్టూడెంట్స్కి మీరు ఏం సజెషన్ ఇస్తారు? అలాగే వాళ్ళతో పాటు స్ట్రెస్ తీసుకుంటున్న వాళ్ళ పేరెంట్స్కి మీరు ఎలాంటి సజెషన్స్ ఇస్తారు?
సో ఇక్కడ నేను 10th class, intermediate, అదేవిధంగా పేరెంట్స్ గురించి ఇక్కడ ఈ ఎగ్జామ్స్ విషయంలో ఇప్పుడున్నటువంటి జనరేషన్ ఎట్లా అయిపోయిందంటే ఎగ్జామ్స్ పిల్లలకైనప్పటికీ కూడా దాని యొక్క స్ట్రెస్ లెవెల్స్ అన్ని పేరెంట్స్కే వస్తున్నాయి. సో ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను కొంచెం పిల్లలకి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఒక ఫార్ములా రూపంలో ఇస్తాను.
ఓకే.
సో అందరికీ తెలిసిన మూవీ ఒకటి ఫేమస్ మూవీ, ఆస్కార్ లెవెల్లో వెళ్ళింది, త్రిబుల్ ఆర్ ఫార్ములా. మీ అందరికీ తెలుసు triple R movie.
Okay.
So triple R movie గురించి మీ అందరూ చూసే ఉన్నారు. సో ఈ త్రిబుల్ ఆర్ ఫార్ములాని మనం ఒకసారి మన స్టూడెంట్స్కి ఒక ఫార్ములా రూపకంగా ఇస్తే ఎగ్జామ్స్ దగ్గరికి వస్తున్నాయి.
ఓకే.
సో మోస్ట్ ఆఫ్ the స్టూడెంట్స్కి ఏంటంటే నేను చదివిన ప్రశ్నలు ఎగ్జామ్లో వస్తాయా, నేను పర్ఫెక్ట్గా ప్రజెంటేషన్ చేయగలుగుతానా, చేస్తే నేను అనుకున్న మార్కులు వస్తాయా, నేను అనుకున్నంత స్కోర్ చేయగలుగుతానా, ఇవి కాకుండా నాకు వచ్చే మార్కులు, నాకు వచ్చే గ్రేడ్ మా పేరెంట్స్ని సాటిస్ఫై చేస్తాయా లేవా అనేటువంటి స్ట్రెస్ని స్టూడెంట్స్ పైన ఎక్కువ వస్తుంది ఇప్పుడు.
అవును.
ఆ స్ట్రెస్ని మనం తగ్గించుకోవడానికి ఇంకా మన దగ్గరలో కొంచెం టైం ఉంది కాబట్టి ఈ టైంని ప్రాపర్గా ఉపయోగించుకోవడం కోసం నేను మీ అందరికీ ఒక చిన్న చిట్కా చెప్తాను. That Means ఒక చిన్న ఫార్ములా లాగా చెప్తాను.
Okay. ఓకే.
సో అది మనం త్రిబుల్ ఆర్ ఫార్ములా తీసుకున్నట్లయితే ట్రిపుల్ ఆర్ ఇప్పుడు మనకున్న టైం ఫర్ ఎగ్జాంపుల్ ఇంటర్మీడియట్ పిల్లలకైతే దాదాపు అరౌండ్గా ఒక 4 to 5 days time ఉంది. ఇంకా 10th class వాళ్ళకైతే దాదాపు ఇంకొక అరౌండ్గా ఒక 20 days time ఉంది. సో ఈ 20 days of టైంని ఒక త్రిబుల్ ఆర్ ఫార్ములాగా ఉపయోగించుకుంటే ఇందులో ట్రిపుల్ ఆర్లో first R stands for read.
Read.
Reading అంటే ఎలా చదవాలి.
Okay.
మరి టైం దగ్గరకు వస్తుంది, ఆల్రెడీ ఇప్పటికే 90% 95% ఆఫ్ the preparation అనేది అయిపోయి ఉండాలి.
Okay.
అయినప్పటికీ ఎగ్జామ్స్ దగ్గరకు వస్తున్నాయి కాబట్టి ఇప్పుడు బుల్లెట్ పాయింట్స్కి ఎట్లా ప్రిపేర్ కావాలి, ఎట్లా చదవాలి, సో చదివే పొజిషన్ ఏంటి. అసలు ఇప్పుడు చాలా మంది చేసే ప్రాబ్లం ఏంటంటే నైట్ అవుట్ చేస్తూ ఉంటారు స్టూడెంట్స్.
ఓకే.
ఈ నైట్ అవుట్ వల్ల ఏమవుతుందంటే నైట్ మిడ్ నైట్లో చదవడం, తర్వాత ఎర్లీ మార్నింగ్ లేచి మళ్ళీ ప్రిపరేషన్ చేయడం వల్ల మైండ్ మీద పడేటువంటి స్ట్రెస్ ఏమవుతుందంటే వాళ్ళ లోపల కాన్ఫిడెన్స్ లెవెల్ ఇంకా తగ్గిస్తుంది.
Okay.
కాబట్టి ఆ లెవెల్ని తగ్గించకుండా ఉండేందుకు సో మనకు ఉన్నటువంటి కాన్సెప్ట్ ఏంటంటే night as early as possible పడుకోవడం, తొందరగా పడుకోవడం ఇంపార్టెంట్. అంటే అప్రాక్సిమేట్లీ ఒక 11 o'clock వరకు వాళ్ళు చదివి పడుకున్న మార్నింగ్ 3:30 టైం అనేది very very good time sir చదవడానికి.
Okay.
ఎందుకంటే ఆ టైంలో మనకు ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు. ప్రాపర్గా ఒక పొజిషన్లో కూర్చొని మంచి చదివితే మాత్రం చాలా అంటే చాలా ఈజీగా మైండ్లోకి రిసీవ్ చేసుకుంటుంది.
Okay.
So ఆ మైండ్ మీద స్ట్రెస్ కాకుండా ఉండేందుకు మనం ఎర్లీ మార్నింగ్ చదవడానికే ప్రియారిటీ ఇవ్వాలి. నైట్ పూట చదవడం కొంచెం తగ్గించుకోవాలి. ఎందుకంటే మనం అనుకుంటాం అంటే ఎగ్జామ్ దగ్గరకు వస్తుంది కదా, నా ప్రిపరేషన్ కొంచెం తక్కువ ఉంది, నేను ఇంకా ఎక్కువ చదవాలి ఎక్కువ చదవాలి అనుకుంటాం. కానీ ఈ మైండ్లో కూడా ఎంత రిసీవ్ కావాలో అంతే రిసీవ్ అవుతుంది.
అవును.
రిసీవ్ చేయాలంటే ఎక్కువ చేయాలంటే మైండ్ మీద స్ట్రెస్సే పడుతుంది.
అవును.
కాబట్టి ఈ టైం తక్కువ ఉంది కాబట్టి ఈ తక్కువ టైంని మనం ప్రాపర్గా ఉపయోగించుకోవడం కోసం ఎర్లీ మార్నింగ్ లేచి చదవడం చాలా చాలా ఇంపార్టెంట్. అదే అది రీడ్ అనే ఫార్ములా ద్వారా మనం చేస్తున్నాం. అంటే అంతా చదవడం గురించి.
Okay.
So read అయింది. Recording, read, recording.
Recording. Recording.
Recording అంటే ఏంటి అసలు చదవడం ఏంది, చదివిన వాటిని ఏ విధంగా బుల్లెట్ పాయింట్స్గా ప్రిపేర్ చేసుకున్నాం.
Okay.
Short bullet points అంటే ఇంకా ఆల్మోస్ట్ ఎగ్జామ్లోకి వెళ్తే ఇంక ఇవి చదువుకొని వెళ్తే సైడ్ హెడింగ్స్ లాగా, సైడ్ పాయింట్స్ లాగా, బుల్లెట్ పాయింట్స్ లాగా, కీ పాయింట్స్ లాగా, కీ నోట్స్ లాగా ప్రిపరేషన్ అనేది ఈ రీడింగ్ టైంలోనే రికార్డింగ్ ఆప్షన్ కూడా చేసుకోవాలి. ఈ రికార్డింగ్ ఆప్షన్కి మనకు ఉన్నటువంటి సిస్టమ్ ఏంటంటే మనం చదివేటప్పుడే ఒక నోట్బుక్ పక్కన పెట్టుకుని, ఒక పెన్ పక్కన పెట్టుకొని మనం ఏ టాపిక్ అయితే చదువుతున్నామో ఆ టాపిక్ పైన మనకు ఎంత ఇన్ఫర్మేషన్ తీసుకున్నాము, అందులో మెయిన్ బుల్లెట్ పాయింట్స్ ఏంటి, దాన్ని రికార్డ్ చేసుకోవడం.
Okay.
సో ఇది రికార్డ్.
Okay.
So ఇది reading and recording. So read record అయిపోయిన తర్వాత రీకాల్.
Recall.
Recall అంటే దీన్ని పునర్బలనం అంటారు.
Okay.
మీన్స్ మనం ఒకసారి రివైజ్ చేసుకోవడం. సో చాలా మంది ఇప్పుడు మన టైం తక్కువ ఉంది కాబట్టి సో ఇప్పుడు రీడింగ్ రికార్డింగ్ అనేది ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది.
Yes.
సో రీకాల్కి టైం ఇవ్వరు చాలా మంది. సో Recall ఎక్కడ హెల్ప్ అవుతుంది అంటే ఎగ్జామ్స్ టైంలో రీకాల్ అనేది ప్రజెంటేషన్ని స్ట్రెంత్ పెంచుతుంది.
Okay. ఓకే.
నువ్వు ఎంత చదువు అనేది ముఖ్యము, ఎంత ప్రాక్టీస్ చేసావు అనేది ముఖ్యం, ఎక్కడైతే ఇంటి దగ్గర అయిపోతుందో. కానీ రీకాల్ అనేది నీకు ఎగ్జామ్ హాల్కి ఒక వెపన్ లాగా పనికొస్తుంది. ఎగ్జామ్ హాల్కి వెళ్ళిన తర్వాత రీకాల్ అనేది కాపాడుతుంది.
ఓకే.
నువ్వు రాసినటువంటి ఫేర్ నోట్స్ కావచ్చు, ఇంకేమైనా నోట్స్ కావచ్చు, బుల్లెట్ పాయింట్స్ కావచ్చు, ఇవన్నీ ఇంటి దగ్గరనే పెట్టిపోతాం. కానీ ఎగ్జామ్ హాల్కి వెళ్ళేటప్పుడు మాత్రం మనము ఎంటీ మైండ్ లాగా కాకుండా మంచిగా ప్రాపర్గా వెళ్ళాలంటే రీకాల్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్.
Okay.
So when మనం ఎప్పుడైతే రీకాల్లో ఉంటామో, సో రీకాల్ మనం చేసే పని ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ రీకాల్ ఎప్పుడు చేయాలి, ఇది డౌట్. రీకాల్ ఎప్పుడు చేయాలి అంటే మేజర్గా మార్నింగ్ మనం చదువుతున్నాము, ఆఫ్టర్నూన్ వరకు రికార్డ్ చేసుకున్నాము. సో Recall అనేది మనకి ఎప్పుడైతే ఖాళీ టైం దొరుకుతుందో, ఖాళీ టైంలో చాలా మంది చేసే పని చిట్ చాట్, అంటే ముచ్చట.
Okay.
ఎగ్జామ్ దగ్గరకు వస్తున్నాను, చాలా మంది పిల్లలు ఎగ్జామ్ ఫియర్ అనేది ఉంటుంది, సైమల్టేనియస్గా టైం వేస్టింగ్ కూడా చేస్తారు.
అవును.
ఎక్కడ జరుగుతుందంటే మొబైల్లో వాట్సాప్ చాటింగ్ అని, ఇన్స్టాగ్రామ్ రీల్స్ అని, లైక్ ఇలాంటివన్నీ చేస్తున్నప్పుడు టైం అనేది వృధా అవుతుంది.
అవును.
సో ఈ టైంని ప్రాపర్గా వాడుకోవాలంటే రీకాల్ని ఏం చేయాలంటే ఈ మొబైల్ వాడే టైం కావచ్చు, బయటకు వెళ్ళి తిరిగేటువంటి టైం ఏదైతే ఉందో దాన్ని ఈ రీకాల్ టైంకి వాడుకోవాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇలా రిలాక్స్గా కూర్చున్నాం, కూర్చున్నటువంటి ఈ టైంలో రీకాల్లో మార్నింగ్ ఒక టాపిక్ మీద ప్రిపరేషన్ చేస్తాము. అసలు ఏం చదివాము, ఏం రికార్డ్ చేస్తాము, దాన్ని ఒక్కసారి మనల్ని మనం మన హ్యాండ్ రైట్తో రాసినటువంటి ఐటమ్ ఏదైతే ఉందో దాన్ని రీకాల్ చేసుకోవాలి.
ఓకే.
ఇది నేను మార్నింగ్ ప్రిపేర్ అయ్యాను, ఇది నాకు ఉపయోగపడుతుంది. ఇట్లా రీడ్ రికార్డ్ రీకాల్ అనేటువంటి ఈ ఫార్ములా ద్వారా ఎవరైతే స్టూడెంట్స్ ప్రిపేర్ అవుతారో ఈ షార్ట్ టర్మ్ పీరియడ్లో వాళ్ళకి ఎగ్జామ్ అనేది స్ట్రెస్ ఉండదు.
అసలే ఉండదు.
అసలు ఇంకా ఎగ్జామ్లో వాళ్ళకి స్ట్రెస్ అనేది కనబడదు కూడా, ఎందుకంటే వాళ్ళు చదివారు. ఫర్ ఎగ్జాంపుల్ లైక్ ఏంటంటే ఇప్పుడు నేను మీ ముందుకు ఇంటర్వ్యూలో వచ్చాను సార్, నేను మళ్ళీ మీకు ఎప్పుడైనా కనబడితే మీరు హాయ్ నవీన్ సార్ వారు అంటారు. ఫస్ట్ స్టార్టింగ్ కలిసినప్పుడు నేను మీకు పరిచయం లేదు, కానీ సెకండ్ టైం మాత్రం నవీన్ సార్ మీరు బాగున్నారని నన్ను పలకరిస్తారు.
లేదు కాబట్టి. అవును.
ఎందుకు పలకరిస్తారంటే మీతో నాకు పరిచయం అయింది కాబట్టి. సో ఇప్పుడు పిల్లలకు కూడా చాలా మంది జరిగే ప్రాబ్లం ఏంటంటే క్వశ్చన్ పేపర్ మీద ప్రాక్టీస్ లేకపోవడం. రీడ్ రికార్డ్ రీకాల్ వల్ల మనకు వచ్చే బెనిఫిట్ ఏంటంటే ఇక్కడ పరిచయం చేసుకుంటాం, ఒక ఫ్రెండ్ ఎట్లా పరిచయం చేసుకుంటాం, ఒక సబ్జెక్ట్ మనం పరిచయం చేసుకుంటాం. ఎప్పుడైతే ఈ సబ్జెక్ట్ మనం పరిచయం చేసుకుంటాం, ఎగ్జామ్కి క్వశ్చన్ పేపర్ చూడగానే అదే మార్నింగ్ నేను చదివిందే, నేను నిన్న పొద్దున చదివిందే, నిన్న ఈవినింగ్ చదివిందే కదా అనేటువంటి దాంట్లో మనకి హెల్ప్ అవుతుంది.
హ్మ్. హ్మ్. అవును.
సో రీడ్ రికార్డ్ రీకాల్ ఏదైతే ఉన్నాయో ఈ మూడు చాలా చాలా యూటిలైజ్ అయ్యేటువంటి టూల్స్ నన్ను. ఈ టూల్స్ మీరు ప్రాపర్గా వాడితే అసలు ఎగ్జామ్లో అసలు ఫియరే ఉండదు.